Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. ఇది ఖచ్చితంగా అందరూ వాచ్ చేయండి. ఈ వీడియోలో మీకు టొబాకో, ఆల్కహాల్, panmasala, gutka వంటి ఇలాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, కంపెనీలు జనాలని ఏ విధంగా మోసం చేస్తున్నారనేది ఈ వీడియోలో మీకు వివరించాను. ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. అయితే ఈ వీడియోలోకి ముందుగా వెళ్ళినట్టయితే మనకు panmasala, gutka అంటే ఏంటిదో తెలియదు. ఫస్ట్ చాలామందికి panmasala, gutka అంటే తెలియదు కాబట్టి ఈ panmasala అంటే ఏంటిదంటే మనం నార్మల్గా తినే ఈ తమలపాకులో కలిపేటువంటి, బయట పాన్గా అందరు తింటారు కదా, ఈ పానులో కలిపేటువంటి ఇంగ్రీడియంట్సే ఈ panmasala. అంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్టయితే నార్మల్గా సుపారి, సుపారి అంటే వక్క, మన భాషలో చూసుకున్నట్టయితే దీన్ని పోక అని అంటారు. ఇందులోకి కాచు, సున్నం అండ్ కొన్ని లవంగాలు, ఇలాచీలు అండ్ కొన్ని రకాల స్వీట్స్ పదార్థాలు ఇలాంటి అన్నీ కలిపి కూడా తయారు చేసినటువంటిదే ఈ panmasala. యాక్చువల్లీ ఈ panmasala అనేది అందరు తినవచ్చు, కానీ జనరల్గా అయితే అందరు తినవచ్చు. ఒక్కటి మాత్రం ఇందులో ఉండేటువంటి ఒక ఇంగ్రీడియంట్ మాత్రం చాలా డేంజర్. ఏంటంటే వక్క, సుపారి అంటారు దాన్ని. ఇది కొన్ని రకాల క్యాన్సర్కు దారితీస్తుంది కాబట్టి అది ఒక్కటి వదిలేసి మిగతా అన్నీ కూడా మనం నార్మల్గా తినవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో బయట మార్కెట్లో దొరికేటువంటి ఈ panmasala మాత్రం చాలా వరకు చాలా వరకు చాలా డేంజర్. ఎందుకంటే ఇందులో గుట్కానైతే మిక్స్ చేస్తున్నారు కాబట్టి ఈ panmasala అనేది ఈ రోజుల్లో తినడం అయితే చాలా వరకు డేంజర్. అయితే ఇప్పుడు ఈ gutka అంటే మనం ఏ విధంగా తయారు చేస్తారంటే, ఈ gutka అంటే మనం చెప్పుకున్నటువంటి ఈ panmasala ఉంది కదా, ఈ panmasala ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పొడి చేసి, డ్రై చేసి పొడి చేసి అందులోకి టొబాకో అండ్ నికోటిన్ కలిపితే దీనిని gutka అని అయితే అంటారు. అయితే టొబాకో అనేది నార్మల్ టొబాకో కూడా కాదు, ఇందులోకి కొన్ని వేల కెమికల్స్ అయితే మిక్స్ చేసి ఈ టొబాకోని అయితే ప్రాసెసింగ్ చేసి ఇందులోకి అయితే ఈ గుట్కాలోకి అయితే మిక్స్ చేస్తారు. దీనివల్ల చాలా వరకు చాలామందికి క్యాన్సర్ బారిన అయితే పడ్డారు. క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే చాలా రేట్లు అయితే ఎక్కువ ఉంటుందంట. అయితే 2003 ప్రకారం కేంద్ర ప్రభుత్వం అయితే ఇలాంటి యాడ్స్ను అఫీషియల్గా రన్ చేయడం అయితే నిషేధించబడింది. అప్పటి నుంచే ఈ చట్టాన్ని అయితే గవర్నమెంట్ అయితే ఆమోదించబడింది. మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే 2012 సంవత్సరంలో మొట్టమొదటిగా ఇలాంటి గుట్కాని మాత్రం మధ్యప్రదేశ్లో అయితే బ్యాన్ అయితే ఆ రాష్ట్రం అయితే చేసింది. 2010 టొబాకో సర్వే ప్రకారం, అంటే అడల్ట్ టొబాకో అడల్ట్ సర్వే ప్రకారం 2010లో 65 మిలియన్ పీపుల్స్ జనాలు అయితే ఈ గుట్కాని అయితే యూజ్ చేస్తున్నారు. ఇది గమనించినటువంటి అప్పటి హెల్త్ మినిస్టర్ ఈ గుట్కాని అయితే బ్యాన్ చేశారు. 2024లో అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఇలాంటి గుట్కాలను అయితే బ్యాన్ అయితే విధించింది. ఆ తర్వాత చాలా పెద్ద పెద్ద కంపెనీలు gutka ప్లేస్లో పాన్ మసాలాను అయితే రిలీజ్ చేశాయి. 2003 చట్టం ప్రకారం ఇలాంటి యాడ్స్ను అఫీషియల్గా అడ్వర్టైజింగ్ చేయడం అయితే నేరం కాబట్టి కంపెనీలు తెలివిగా surrogates ads ద్వారా అయితే తమ బ్రాండ్ని అయితే ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశాయి. surrogates ads అంటే ఏంటిదంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా యాడ్స్ని అయితే రన్ చేయడం అంటే నిషేధించబడినటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో, నిషేధించబడినటువంటి వస్తువులు అంటే gutka కానీ సిగరెట్ కానీ ఇలాంటి యాడ్స్ని ప్రత్యక్షంగా కాకుండా అంటే వాళ్ళ పేరుతో gutka ఉన్నటువంటి పేరుతో కాకుండా కానీ సిగరెట్ ఉన్నటువంటి పేరు కాకుండా కానీ వేరే పేరు మార్చి ఇలాంటి యాడ్స్ని చేయడం అనేది వాటిని surrogates ads అయితే అంటారు. నార్మల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే ఒక వీడియో క్లిప్ని అయితే చూస్తాను. మీరు వీడియో క్లిప్ చూసినట్టయితే మీకు surrogates ads అంటే ఏంటిదో అర్థమవుతుంది. surrogates ads అంటే ఇక్కడ ఈ వీడియోలో చూసినట్టయితే అజయ్ దేవ్గన్, sharukhan, అక్షయ్ కుమార్ ఇలాంటి పెద్ద పెద్ద స్టార్లు నటిస్తున్నటువంటి ఈ విమల్ బ్రాండ్ని చూసి మీరు వీరు ఒక gutka కంపెనీకి సంబంధించినటువంటి యాడ్స్లో నటిస్తున్నారని మీరు అనుకుంటున్నారా? ఇది పొరపాటు. ఎందుకంటే వీళ్ళు ఒక ఇలాచీకి సంబంధించినటువంటి ఒక యాడ్స్లో అయితే నటిస్తున్నారు. అది మీకు తెలుసా? ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒకసారి మీరు ఈ ఫోటో చూసినట్టయితే కింద పైన విమల్ బ్రాండ్ ఉంటుంది, కానీ కింద ఇలాచి అనే పేరు ఉంటుంది. అయితే విమల్ బ్రాండ్ అయితే అందరికీ తెలుసు కాబట్టి విమల్ బ్రాండ్ అంటే ఒక గుట్కాకు సంబంధించినటువంటి ఒక ఫేమస్ బ్రాండ్. కానీ వీళ్ళు డైరెక్ట్గా గుట్కాకు సంబంధించినటువంటి ఆ గుట్కాని ప్రమోట్ చేస్తున్నట్టు కాకుండా ఒక ఇలాచి పేరునైతే కింద పెట్టేసి చిన్నగా కనిపించకుండా ఈ వీడియోనైతే చేశారు. యాక్చువల్లీ ఈ వీడియోలో వీళ్ళు ఎక్కడ కూడా ఇలాచి అనే పేరును మాత్రం ప్రస్తావించారు. ఎందుకంటే వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విమల్ బ్రాండ్ని ప్రమోట్ చేయడం మాత్రమే. మీరు చూసుకున్నట్టయితే ఈ ఇలాచికి సంబంధించినటువంటి ఈ విమల్ పేరుతో ఉన్నటువంటి ఈ ఇలాచీని ఎక్కడ కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ మార్కెట్లో కూడా మీకు ఇది కనిపించదు. ఇలా చూసుకుంటూ పోతే చాలామంది ఫేమస్ సెలబ్రిటీస్ కూడా ఇలాంటి సరోగేట్స్ ఆర్ట్స్లో అయితే నటిస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్గా చూడాలనుకుంటే మన తెలుగు పెద్ద హీరో అయినటువంటి maheshbabu గారు కూడా ఒక panmasala కంపెనీకి సంబంధించినటువంటి పాన్ బహార్కు పేరుతో ఉన్నటువంటి పాన్ మసాలాకు సంబంధించినటువంటి ఆర్ట్స్లో కూడా నటిస్తారు. మీరు చూసుకున్నట్టయితే ఈ వీడియో క్లిప్లో మీరు చూసుకున్నట్టయితే maheshbabu గారు అండ్ టైగర్ షెరఫ్ ఇతను ఇద్దరు కలిపి కూడా వీళ్ళు పాన్ బహార్ అనే బ్రాండ్తో ఉన్నటువంటి పాన్ మసాలాని ప్రమోట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇలాంటి యాడ్స్ ఎప్పుడు కూడా maheshbabu గారు నటించలేరు, నటించరు కూడా. ఇలాంటి యాడ్స్ ఎలా ఒప్పుకున్నాడో కూడా మనకైతే అర్థం కాదు. ఎందుకంటే maheshbabu గారు మనస్తత్వం అనేది మనకు అందరికీ తెలుసు కాబట్టి ఇంకోసారి కూడా maheshbabu గారు ఇలాంటి యాడ్స్ అయితే ఒప్పుకోరని అయితే మనమైతే ఆశిద్దాం, ఒప్పుకోరు కూడా.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఫేమస్ ఆర్టిస్టు కూడా, చాలామంది సెలబ్రిటీలు కూడా ఇలాంటి సరోగేట్స్ ఆర్ట్స్లో అయితే చాలా వరకు నటించారు. ఇలా చెప్పుకుంటూ పోతే సో మన ఆలియా భట్ కూడా ఒక ఫేమస్ బ్రాండ్ అయినటువంటి విస్కీ, బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ కూడా ఈమె ఒక ఆర్ట్స్లో అయితే నటించారు. యాక్చువల్లీ ఇది బ్లెండర్స్ ప్రైడ్. ఇక్కడ ఈ వీడియో క్లిప్లో ఈ పిక్ చూసుకున్నట్టయితే బ్లెండర్స్ ప్రైడ్ ఇది ఒక ఫేమస్ విస్కీ కంపెనీ. కానీ వీళ్ళు ఒక గ్లాస్ కంపెనీకి సంబంధించినటువంటి పేరుతో ఉన్నటువంటి కింద మెన్షన్ చేసి వీళ్ళైతే వాళ్ళ బ్రాండ్ని అయితే ప్రమోటింగ్ అయితే ఈ బ్లెండర్స్ ప్రైడ్ అనే బ్రాండ్ని అయితే వీళ్ళు ప్రమోటింగ్ అయితే చేసుకున్నారు. ఈ వీరిని గవర్నమెంట్ ఏం చేయలేదంటే తెలుసుకున్నట్టయితే గవర్నమెంట్కు ఈ టొబాకో ఇండస్ట్రీ నుండి అయితే దాదాపు 28% అయితే వీళ్ళు ట్యాక్స్ని అయితే పే చేస్తున్నారు. అంటే దాదాపు కరెన్సీలో చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరము 537 బిలియన్స్ వరకు అయితే వీళ్ళు అమౌంట్ని అయితే పే చేస్తున్నారు. ఇంకా ఈ టొబాకో ఇండస్ట్రీ పైన చాలా వరకు 36 మిలియన్స్ పీపుల్స్ అయితే, అంటే బీడీ కార్మికులు అయితే ఈ టొబాకో ఇండస్ట్రీ పైన అయితే ఆధారపడి ఉన్నారు. ఒక్కసారిగా ఈ టొబాకో ఇండస్ట్రీని బ్యాన్ చేసినట్టయితే 36 మిలియన్ పీపుల్స్ అయితే ప్రజలు, బీడీ కార్మికులు ఒక్కసారి రోడ్డు పైన పడిపోతారు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఆలోచించి ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోలేకపోతుంది. ఇంకా ఈ panmasala మరియు గుట్కాలని చాలా వరకు పేదవారే తింటారు. అండ్ వీళ్ళు ఎవరైతే పేదవారు ఉంటారో వీళ్ళు ఆకలి తీర్చుకోవడానికి కూడా ఇలాంటి gutka అండ్ పాన్ మసాలాను తిన్నప్పుడు వీళ్ళ యొక్క ఆకలి అయితే వీళ్ళకు రాదు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ పేదవారు కూడా వీళ్ళు డైలీ లైఫ్లో 8 నుంచి 10 గంటలు పనిచేస్తారు. కాబట్టి వీళ్ళకి ఆకలికి కలగకుండా ఈ టొబాకో అండ్ టొబాకో సంబంధించినటువంటి గుట్కాలు, పాన్ మసాలాలు తింటూ ఉంటారు. అండ్ ఇది కూడా చాలా చీప్ కాబట్టి వీళ్ళకు ఎక్కువ ఆకలి వేయకుండా కూడా ఇలాంటి పదార్థాలు యూజ్ చేస్తారు. కాబట్టి గవర్నమెంట్ కూడా చూసి చూడనట్టు చేస్తుంది అన్నట్టు. అయితే గవర్నమెంట్ కూడా ఎందుకు ఏం చేయలేదంటే గవర్నమెంట్ కూడా యాక్చువల్లీ గవర్నమెంట్ కూడా చాలా వరకు నష్టాలే జరుగుతున్నాయి. ఎందువల్ల అంటే ఈ టొబాకో వల్ల జరిగేటువంటి దుష్ప్రభావాలు, పరిణామాలు చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళు పే చేసి ఏదైతే ట్యాక్సీ ఉందో అంతకంటే ఎక్కువనే గవర్నమెంట్కు ఖర్చు అయినా కూడా ఈ గవర్నమెంట్ అనేది అయితే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేకపోతుంది. దీనికైతే కారణం మీకు తెలుసు. దీనిపైన వారు చాలామంది 36 మిలియన్ పీపుల్స్ జనాలు అయితే ఆధారపడి ఉన్నారు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు గవర్నమెంట్ కూడా చూసి చూడనట్టయితే చేస్తుంది. దీన్ని మానేయాలంటే ఏం లేదు, ఎవరికి వాళ్ళు దీన్ని మానేస్తేనే అప్పటి వరకు కంపెనీలు అనేటివి రిలీజ్ చేయవు, ఇలాంటి ప్రోడక్ట్ని అయితే రిలీజ్ చేయవు. ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క సొంత నిర్ణయం పైన ఇలాంటివి తినకుండా ఉండడమే మంచిది. మీకు తెలుసా, దాదాపు గవర్నమెంట్ సంవత్సరానికి 1200 కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. ఎందుకు అంటే రైల్వేలని క్లీన్ చేయడానికి. మరి ఎందుకు రైల్వేలు క్లీన్ చేయడానికి అంటే ఎవరైతే ఈ గుట్కాలను, పాన్ మసాలాలను తిని ఎక్కడైతే ఉంచుతారో రైళ్ళలో దాదాపు 1200 కోట్లు అయితే ఖర్చు చేస్తున్నారంటే అతి తక్కువగా లభించే ఈ పాన్ మసాలాల యొక్క సెల్ఫ్ లైఫ్ కూడా చాలా వరకు చాలా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మెగ్నీషియం కార్బోనేట్ మరియు నికోటిన్ అయితే ఈ రెండు పదార్థాలు అయితే మిక్స్ చేస్తారు కాబట్టి వీటి యొక్క సెల్ఫ్ లైఫ్ కూడా చాలా వరకు ఉంటుంది. అయితే యాక్చువల్గా ఈ మెగ్నీషియం కార్బోనేట్ మరియు నికోటిన్ అయితే బ్యాన్ చేయబడ్డాయి. అయినా కూడా వీళ్ళు తెలివిగా ఏ విధంగా యూజ్ చేస్తున్నారంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఈ పాన్ మసాలాని తిన్నప్పుడు ఆటోమేటిక్గా కరిగిన తర్వాత ఆ panmasala కరిగిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ నోట్లోనే మెగ్నీషియం కార్బోనేట్ మరియు నికోటిన్ అయితే రిలీజ్ చేయబడతాయట. అంటే ఎందుకంటే వీటిలో లైమ్ పౌడర్ని కలపడం వల్ల ఎటువంటి టెస్టింగ్ చేసినా కానీ కూడా మెగ్నీషియం కార్బోనేట్ మరియు నికోటిన్ పదార్థాలు అయితే బయటపడవు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తిన్నప్పుడు మాత్రమే నోట్లో రిలీజ్ అయితే ఇవి రెండు పదార్థాలు అయితే రిలీజ్ చేయబడతాయి. అంటే తెలివిగా కంపెనీలు ఏ విధంగా అయితే జనాలతో ఆడుకుంటున్నాయైతే మనమైతే గ్రహించవచ్చు. ఏమి చేయలేదంటే గవర్నమెంట్ ఏమి చేయలేదు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కాబట్టి గవర్నమెంట్ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ప్రజలే వ్యక్తులైతే ఎవరైతే ఈ panmasala గుట్కాలు తింటారో వాళ్ళే జాగ్రత్త వహించి వాళ్ళే మానేస్తే అయితే బాగుంటుందని అయితే నమ్మకం అంతే. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈ వీడియోకు ఇంతే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. కుదిరితే మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి టాపిక్స్ నేను మంచి మంచి టాపిక్స్ని అయితే నేను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు అయితే తెస్తాను. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సపోర్టింగ్ ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.